హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to Jyothi Kinshiraj channel. మనం ఇప్పుడు పుల్ల పుల్లగా చింతకాయ చారు ఎలా చేద్దామో చూద్దామా. ముందుగా కావలసిన పదార్థాలు చింతకాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, శనగపిండి, కొత్తిమీర, కరివేపాకు, పోపు దినుసులు. ముందుగా చింతకాయలను వాష్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత చల్ల చల్లనీళ్ళు పోసుకొని వాటిని గట్టిగా స్మాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటిలో ఉన్న గుజ్జు అంతా వేరే వేరే గిన్నెలోకి తీసుకోవాలి. చూసారా, వడబట్టుకోవాలి వేరే గిన్నెలోకి. తర్వాత కొంచెం శనగపిండి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని అది కలుపుకోవాలి. ఉండలు రాకుండా నీట్గా కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఉండలు రాకుండా కలుపుకోవాలి. చూసారా, అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న గుండి పెట్టుకోవాలి. ఇది ఏంటంటే స్టీల్ది ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. అల్యూమినియంది, రాగిది పుల్లగా పుల్లగా టమాటో చారు, టమాటో కూర, చింతకాయకు సంబంధించినవి వాడకపోతేనే బెటరు. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అల్యూమినియం వాడడం వల్ల దాంట్లో ఉన్న కెమికల్స్ అన్నిటి మనకు వెళ్ళిపోతాయి లోపలికి, మనం తింటాం కాబట్టి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు వేయించుకోవాలి మంచిగా గోరుగా గోరు గోల్డెన్ కలర్లో వచ్చేలాగా. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటుంది. చూసారా, కొంచెం స పసుపు వేసుకోవాలి. అలాగే తర్వాత కొంచెం అల్లం వెల్లి అల్లం వెల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. దీనికి పచ్చిమిర్చి సరిపోతాయి, కారం అవసరం లేదు. మిరియాలు ఉంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు. చూసారా, వేగిపోయినాయి. అల్లం వెల్లి పేస్ట్ వేసుకోవాలి. స్టీల్ ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. స్టీల్ అది అది అరిగిపోదు కాబట్టి. అల్యూమినియం అయితే అది పుల్లదనానికి ఇంకెక్కువ అరుగుతుంది.
నా దగ్గర స్టీల్వి లేవు, సో అందుకనే దీంట్లో చేయడం అయింది. తర్వాత ఇవి వేగిన తర్వాత అది మనం తీసి పెట్టుకున్నాం కదా చింతకాయది వాటర్, అది వేసుకోవాలి. వాటర్ వేసుకొని మసల పెట్టుకోవాలి చాలా సేపు, కొద్దిసేపు. దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. బాగా మసిలిన తర్వాత చూసారా, బాగా మసిలిపోయింది. ఈ మసిలిన దాంట్లోనే మనం ఇందాక కలిపి పెట్టుకున్న శనగపిండి వేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి బాగా. చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి పుల్ల పుల్లగా తగులుతుంది. చూసారా, రెడీ అయిపోయింది. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు మరిగినాక దింపుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసుకోండి. Thanks for watching. Please subscribe my channel. Thank you.